Hi viewers, welcome to Dastagiri Den channel. మీకు ఇక్కడ చూపిస్తున్న ప్లేస్ వచ్చేసి మనకు చెక్ పోస్టుకు ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో, అంటే చెక్ పోస్ట్ దగ్గరలో, నంద్యాల చెక్ పోస్టు దగ్గరలో ఉందండి. పడమర ఫేస్ ప్లాటు. ఇది వచ్చేసి మనకు టోటల్గా రెండు ముక్కల సెంట్ వస్తుంది. ఇరవై యాభై ఎనిమిది సైజులో మనకు ఇక్కడ మీకు చూపిస్తున్న road size thirty three feet road ఉంది. దాని మొత్తం మనకు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్డు ఉంది. టూ రోడ్స్ కలిసి వస్తాయి మనకు. ఇక్కడ మార్కెట్ వాల్యూ ప్రకారం ఓనర్ వచ్చేసి మనకి ఇక్కడ ఫిఫ్టీన్ ల్యాక్స్ పర్ సెంట్ నడుస్తుందండి. ఓనర్ మనకు ఫైనల్గా thirteen lakhs per cent value ప్రకారం ఇస్తానన్నారు. టోటల్గా ఈ బిట్ వచ్చేసి థర్టీ ఫైవ్ ల్యాక్స్కి ఇస్తామంటున్నారు. రెండు ముక్కలు సెంటు బిట్టు థర్టీ ఫైవ్ ల్యాక్స్కి ఇస్తామంటున్నారు. మనకు మార్కెట్ వాల్యూ అయితే ఉందండి. ఒకసారి మనకు చెక్ పోస్ట్ దగ్గరలో చాలామంది అనుకుంటున్నారు చెక్ పోస్ట్ దగ్గరలో ఈ ప్లేస్ కావాలి అనుకుంటే గిన ఒకసారి విజిట్ చేయండి. ఎందుకంటే మనకు ఆ ఏరియాలో రిక్వైర్మెంట్ చాలామందికి ఉంది. బట్ కొంతమంది ఏమి ఈస్ట్ నార్త్ ఫేసెస్ చూస్తున్నారు. ఉన్న ప్లాట్స్ని తీసుకోండి, అక్కడ ఆ ఏరియాలో దొరకడం కష్టము. అందులో ఓనర్కి అవసరం ఉండి మనకి ఇది మనకు ప్రైస్ కానీ తగ్గుతుంది. థర్టీన్ ల్యాక్స్ పర్ సెంట్లో మాదిరి ఇస్తామంటున్నారు. మీరు ఫేసెస్ కానీ మనము నార్త్ పెట్టుకొని మనం కట్టుకోవడానికి వీలవుతుందండి. ఎంట్రన్స్ వెస్ట్ ఉన్నా కానీ నార్త్ పెట్టుకోవచ్చు, బాగానే ఉంటుంది. ఇదంతా రోడ్డు చూడండి, ఆల్రెడీ మనకు సీసీ రోడ్డు పడుతున్నాయి. ఈ area famous area, decent area. Nandyal check post ఏరియాలో రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళు కంపల్సరీ ఒకసారి విజిట్ చేయండి. ఎందుకంటే ఈ ఏరియాలో ఈ రేట్లో రావడం కష్టము. చాలా డీసెంట్ ఏరియాలో ఉంది. మీకు జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అంటే ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలోనే నంద్యాల చెక్ పోస్ట్కు హాఫ్ కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది. ఇదంతా రోడ్డు చూపిస్తున్నాను చూడండి. ఇది ఫార్టీ ఫీట్ రోడ్ వస్తుంది మనకు. అటు సైడ్ అయినా వస్తుంది, ఇది ఇటు సైడ్ అయినా వస్తుంది. ఎవరైనా కానీ కావాల్సిన వాళ్ళు నా నంబర్కు కాల్ చేయవలసిన కోరుచున్నాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదాలు.